Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ ఏ విధంగా గుర్తించబడతాయి? ఫలాని పార్టీ జాతీయ పార్టీ, ఫలానా పార్టీ రాష్ట్ర పార్టీ అని ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా గుర్తిస్తుంది అన్న అంశాన్ని మనము చర్చిస్తూ ఉన్నాము. పార్ట్ టూ, భారతదేశంలో పార్ట్ వన్లో జాతీయ పార్టీని ఎన్నికల సంఘం ఏ విధంగా గుర్తిస్తుంది, వాటి పారామీటర్స్ ఏంటి అన్న అంశాన్ని చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాము. ఒకవేళ మీరు పార్ట్ టూ కనుక చూస్తూ ఉంటే తప్పనిసరిగా పార్ట్ వన్ కూడా వ్యూ చేయండి, అప్పుడు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక coming to the point, part two, ఎన్నికల సంఘము ఇండియన్ ఎలక్షన్ కమిషన్ ఏదైనా ఒక పొలిటికల్ పార్టీని జాతీయ పార్టీయా లేకపోతే రాష్ట్ర పార్టీయా అన్న విషయాన్ని ఏ విధంగా గుర్తిస్తుంది అన్న విషయాన్ని రాజ్యాంగము స్పష్టంగా ఎన్నికల కమిషన్కి అధికారాన్ని ఇచ్చింది. ఎన్నికల సంఘం యొక్క నియమావళి ప్రకారంగా భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్ర పార్టీగా గుర్తింపు పొందాలంటే కొన్ని పారామీటర్స్ ఉన్నాయి, వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఒక విషయాన్ని మనము ఇప్పుడు డిస్కస్ చేయాలి. Indian Election Commission May two thousand twenty three ప్రకారంగా భారతదేశంలో యాభై నాలుగు రాష్ట్ర స్థాయి పార్టీలు ఉన్నాయి. ఉదాహరణకు టీడీపీ కావచ్చు, అట్లాగే వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు. ఇంకా ఎట్లా గుర్తింపు వస్తుంది ఏదైనా ఒక రాష్ట్రంలో అంటే, సపోజ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగే ఉన్నాయి, అప్పుడు జనసేన పోటీ చేస్తుంది. సరే, జనసేన పోటీ చేసినప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర శాసనసభలో పోల్ అయిన ఓట్లలో ఆరు శాతము ఓట్లు గనక, సిక్స్ పర్సెంట్ ఓట్స్ కనుక జనసేన సాధించినట్టయితే ఆ పార్టీని ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. ఇది మీకు క్లియర్గా అర్థం కావడానికి కోసం అని చెప్పేసి ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సిక్స్ పర్సెంట్ ఓట్లు పోలైనంత మాత్రాన కాదు, దాంతో పాటుగా రెండు అసెంబ్లీ సీట్స్ను కూడా తప్పనిసరిగా గెలుచుకోవాలి రాష్ట్ర శాసనసభలో. ఇది ఫస్ట్. ఈ రకంగా సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఓట్స్ పోలైన వాటిలో, అట్లాగే ఆ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో టూ సీట్స్, ఈ రెండు కనుక గెలుచుకున్నట్టయితే ఆ పార్టీని రాష్ట్ర పార్టీగా ఎన్నికల సంఘం గుర్తిస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి.
అయితే నేను పై పైన పేర్కొన్నట్టుగా అదొక పద్ధతి. సరే, లోక్సభకు ఎన్నికలు జరుగుతున్నాయి, అప్పుడు ఏదన్నా ఒక పార్టీ కొత్తది పుట్టుకొచ్చింది. ఉదాహరణకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తెలంగాణ రాష్ట్రంలో లోక్సభకు ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ సీట్లు ఎన్నైతే ఉన్నాయి అంటే పదిహేడు సీట్లు. లోక్సభకు ఎన్నికలు జరిగినప్పుడు లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో సిక్స్ పర్సెంట్ ఓట్లు కనుక, సిక్స్ పర్సెంట్ ఆఫ్ షేర్ ఓట్లు కనుక ఆ పార్టీకి పడి ఒక్క లోక్సభ సీట్ను గెలుచుకుంటే కూడా ఆ పార్టీని రాష్ట్ర పార్టీగా ఎన్నికల సంఘము గుర్తిస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఇంకొక పద్ధతి ద్వారా కూడా ఎన్నికల సంఘము ఏదైనా ఒక పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. అదేంటంటే ఏదైనా ఒక రాష్ట్రంలో one is to twenty five ఇరవై ఐదు లోక్సభ సీట్లు ఉంటే ఒక్క సీటు గెలిచినా కానీ ఆ పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. అంటే సపోజ్ ఏ ఏదైనా ఒక రాష్ట్రంలో వంద లోక్సభ సీట్లు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు కనీసము నాలుగు లోక్సభ సీట్లను గెలవాలి. మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే పదిహేడు లోక్సభ సీట్లు ఉన్నాయి. కాబట్టి ఒక్క లోక్సభ సీట్ను కూడా ఆ పార్టీ గెలిచినా కూడా ఆ పార్టీకి రాష్ట్ర పార్టీగా గుర్తింపు లభిస్తుంది. మరొక పద్ధతిలో కూడా ఎన్నికల సంఘము ఒక పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. అదేంటంటే ఏదైనా ఒక రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో మూడు పర్సెంట్ అసెంబ్లీ సీట్స్ కనుక గెలిచినట్టయితే లేదా మూడు సీట్లు గెలిచినట్టయితే అసెంబ్లీలో ఆ పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఈ పద్ధతి పెద్ద రాష్ట్రాలకు ఒక రకంగా అనుకూలంగా ఉంటుంది, చిన్న రాష్ట్రాలకు ఒక రకంగా అనుకూలంగా ఉంటుంది. ఉదాహరణకు చెప్తాను. ఉత్తరప్రదేశ్లో నాలుగు వందల మూడు అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు ఆ రాష్ట్రంలో ఏదైనా ఒక కొత్త పార్టీ రాష్ట్ర పార్టీగా గుర్తింపు ఉండాలి, రాష్ట్ర పార్టీగా గుర్తింపు పొందాలి అంటే Three percent of assembly seats అంటే పన్నెండు సీట్లను గెలుచుకోవాలి తప్పనిసరిగా. అయితే మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం, మూడు సీట్లు వచ్చినా కానీ చాలు అనుకున్నాం. కానీ ఇక్కడ అది కాదు. Three percent seats, three seats కానీ లేదా three percentage of assembly seats ఏది ఎక్కువ అయితే దాన్ని క్రైటీరియాగా తీసుకుంటారు. అంటే ఉత్తరప్రదేశ్లో పన్నెండు సీట్లు అసెంబ్లీలో గెలుచుకున్న పార్టీకి, కొత్తగా వచ్చి అసెంబ్లీలో గెలుచుకున్న పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తిస్తారు. ఇది పెద్ద రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఇకపోతే చాలా చిన్న రాష్ట్రము సిక్కిం. అక్కడ కేవలము థర్టీ టూ అసెంబ్లీ సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే జనాభా తక్కువ కాబట్టి. జనాభాను బట్టి ఆ ప్రాంతంలో ఉన్న ఆ రాష్ట్రం యొక్క వైశాల్యాన్ని బట్టి ఎన్ని అసెంబ్లీ సీట్స్ ఉండాలి అన్నది నిర్ణయిస్తారు. అది వేరే లెక్క. అయితే ఇక్కడ త్రీ పర్సెంట్ అసెంబ్లీ సీట్స్ అంటే థర్టీ టూ ఉంది కాబట్టి వన్ సీట్. కానీ ఇక్కడ వన్ సీట్ గెలుచుకున్న పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తించరు. నేను చెప్పిన క్రైటీరియా ఏంటి? Three seats, three percentage three percent of assembly seats or three seats in assembly, whichever is more. ఇక్కడ సిక్కిం విషయంలో ఏమవుతుంది, మూడు సీట్లు ఎక్కువ కాబట్టి మూడు సీట్లు గెలిచిన పార్టీని రాష్ట్ర రాష్ట్ర పార్టీగా సిక్కిం ఎన్నికల సంఘం గుర్తిస్తుంది. కాబట్టి చిన్న రాష్ట్రాలకు ఒక నియమము, పెద్ద రాష్ట్రాలకు ఒక నియమము రూపొందించబడింది, అందరికీ కన్వీనియంట్గా ఉండాలన్న ఉద్దేశంతో. అంతేకాకుండా టూ థౌజండ్ లెవెన్లో మరొక నియమాన్ని కూడా ఎన్నికల సంఘం రూపొందించింది. అది పెద్ద రాష్ట్రం కావచ్చు, చిన్న రాష్ట్రం కావచ్చు, అసెంబ్లీ సీట్లతో సంబంధం లేకుండా eight percent of votes in assembly elections గెలిచిన పార్టీకి రాష్ట్ర హోదా లభిస్తుంది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, ఒక్క సీటు కూడా గెలవలేదు కానీ ఎయిట్ పర్సెంట్ ఆఫ్ ఓట్స్ మాత్రం అసెంబ్లీలో పోలైన రాష్ట్ర అసెంబ్లీ ఓట్లలో ఎయిట్ పర్సెంట్ గెలుచుకుంది. అప్పుడు కూడా ఆ పార్టీని ఎన్నికల సంఘం రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయడానికి కోసం అని చెప్పేసి రాజ్యాంగ నిర్మాతలు అన్ని పార్టీలకు జాతీయ పార్టీని లేదా రాష్ట్ర పార్టీని గుర్తించడానికి అనేక వెసులుబాట్లు, సౌకర్యాలను రాజ్యాంగము ఏర్పాటు చేసింది. ఒక్క విషయాన్ని మనము తప్పనిసరిగా గమనించాలి. ఒక్కసారి ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ స్టేట్ పొలిటికల్ పార్టీగా అంటే రాష్ట్ర పార్టీగా గుర్తింపు పొందితే ఎప్పటికీ ఆ గుర్తింపు ఉండదు. అంటే తా రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో కావచ్చు, లోక్సభ ఎలక్షన్స్లో కావచ్చు, నేను చెప్పిన క్రైటీరియాను తప్పనిసరిగా సాధించాలి. అప్పుడే ఆ పార్టీకి ఆ హోదా కంటిన్యూ అవుతుంది, లేకపోతే ఆ హోదా కంటిన్యూ కాదు. అది లోక్సభకు, అది రా జాతీయ పార్టీ కావచ్చు లేదా రాష్ట్ర పార్టీ కూడా కావచ్చు. ఇక మనలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ఏంటి జాతీయ పార్టీ లేదా రాష్ట్ర పార్టీ అయితే దానికి ఉన్న గొప్పతనం ఏంటి అంటే, రాజ్యాంగము పొలిటికల్ పార్టీస్ అంటే నేషనల్ పార్టీ, స్టేట్ పార్టీకి కొన్ని సౌకర్యాలు కల్పించింది. ఇప్పుడంటే ప్రైవేట్ మీడియా వచ్చింది. ఒకప్పుడు జాతీయ పార్టీ దేశంలో ఉన్న దూరదర్శన్, రేడియోలో ఎన్నికల సమయంలో ఉపన్యాసాలు ఇవ్వడానికి, ఎన్నికల ప్రచారం చేయడానికి సమయము కల్పించేవారు. పార్టీకి ఉన్న లోక్సభలో సీట్లు, పోలైన ఓట్లను బట్టి సమయాన్ని కేటాయిస్తారు. అట్లాగే రాష్ట్ర పార్టీకి కూడా రాష్ట్ర దూరదర్శన్లో, రేడియోలో కూడా వారికి పోలైన ఓట్లను బట్టి, వారికి ఉన్న సీట్లను బట్టి సమయాన్ని కేటాయిస్తారు. అప్పుడు వాళ్ళు ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చు ఫ్రీగా. అంతేకాకుండా నేషనల్ పార్టీస్కి, స్టేట్ పార్టీస్కి లోక్సభ ఎలక్షన్స్లో, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్లో ఎలక్ట్రల్ లిస్ట్ నుంచి పర్టికులర్స్ తీసుకొని వాటిని ఆయా పొలిటికల్ పార్టీస్ స్టడీ చేయడానికి ఏ ప్రాంతంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, స్త్రీలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఎంత ఉంది అని తెలుసుకోవడానికి, ఎన్నికలు ప్రచారం చేయడానికి, క్యాంపెయిన్ చేయడానికి, అందరినీ అప్రోచ్ కావడానికి వీళ్లకు గుర్తింపు పొందిన పార్టీలకు యాక్సెస్ ఉంటుంది. అందుకనే మన ప్రమేయం లేకుండానే వివిధ పొలిటికల్ పార్టీ వివిధ పొలిటికల్ పార్టీస్ మన ఇంటికి స్లిప్స్ అందిస్తారు. కాబట్టి ఈ ఫెసిలిటీ కూడా నేషనల్ పార్టీస్కి, స్టేట్ పార్టీస్కి ఉంటాయి. అంతేకాకుండా నేషనల్ పొలిటికల్ పార్టీస్కి, స్టేట్ పొలిటికల్ పార్టీస్కి స్టార్ క్యాంపెయినర్స్ ఉంటారు. Maximum forty members, minimum twenty members. అంటే వాళ్లకున్న లోక్సభ, అసెంబ్లీ సీట్లను బట్టి, పోలైన ఓట్లను బట్టి ఎంతమంది స్టార్ క్యాంపెయినర్స్ ఉండాలి అన్న విషయాన్ని నిర్ణయిస్తారు. ఆ స్టార్ క్యాంపెయినర్స్ లో రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు లోక్సభకు, రాష్ట్ర శాసనసభకు కొంత డబ్బును స్లాబ్గా నిర్ణయి నిర్ణయిస్తారు. అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టనవసరం పెట్టకూడదు. కానీ స్టార్ క్యాంపెయినర్స్ మాత్రము వాళ్ళు పెట్టిన ఖర్చును పొలిటికల్ పార్టీలు కిందకి, పొలిటికల్ పార్టీల లెక్కలోకి, పొలిటికల్ పార్టీస్ యొక్క అకౌంట్లోకి చూపిస్తారు కానీ వ్యక్తిగత అకౌంట్లోకి చూపించరు. ఉదాహరణకు Congress party star campaigner Rahul Gandhi. ఈయన దేశమంతా తిరుగుతాడు కాబట్టి ఎన్నికల ప్రచారం చేస్తాడు, దేశమంతా తిరుగుతాడు, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అప్పుడు ఆయన వాయనాడులో పోటీ చేసినప్పుడు ఆయనకు స్లాబ్ ఉంటుంది, కానీ దేశమంతా స్టార్ క్యాంపెయినర్గా తిరుగుతాడు కాబట్టి బాగా డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చునంతా కూడా అతని వ్యక్తిగత అకౌంట్లో కాకుండా పార్టీ అకౌంట్లో చూపించడానికి స్టార్ క్యాంపెయినర్స్కి వెసులుబాటు ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. కాబట్టి ఫ్రెండ్స్, మనం అనుకుంటే సింపుల్గానే ఉంటుంది, రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఉంటుంది, జాతీయంలో జాతీయ పార్టీ ఉంటుందని. అలా కాదు. ఈ పారామీటర్స్ని మనం తెలుసుకోవాలి. As a citizen of India మన పిల్లలకు చెప్పాలి, పది మందికి షేర్ చేయాలి, మీ బంధువులకు, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.